Hi, hello, welcome to ఇది సంగతి. Lakshadweep విషయంలో Maldives చేసినటువంటి వ్యాఖ్యలు ఎంతటి దుమారాన్ని రేపినాయో మనకు తెలుసు. రెండు దేశాల మధ్య చిచ్చు పెట్టి 2 నెలలుగా రగులుతూనే ఉంది. మన మీద ద్వేషంతో china ను దగ్గర చేసుకోవాలని చూసిన muizzuకు ఆ దేశ ప్రజలే బుద్ధి చెప్పారు. ఇప్పటికి కానీ తెలిసొచ్చింది, 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన దేశంతో మళ్ళీ స్నేహహస్తం అందించాలని రాయబారం పంపారు. Maldives యొక్క అధ్యక్ష కార్యాలయం నుండి మన రాష్ట్రపతికి, మన ప్రధాని modi గారికి వేరువేరుగా లేఖలు రాశారు. ఆ లేఖల సారాంశం ఏంటంటే, మన స్నేహం ఇప్పటిది కాదు, దశాబ్దాల నాటి మన స్నేహం ఇలాగే ఇంకా పరస్పరం ఒకరికొకరు సహాయపడుతూ ముందుకెళ్ళాలంటే మన స్నేహం కొనసాగాలి. మనం మళ్ళీ ఎప్పట్లాగే మన దేశాల మధ్య దౌత్య సంబంధం ఉండాలి అంటూ రాష్ట్రపతి గారికి అటు modi గారికి వేరువేరు లేఖలు పంపారు muizzu. china కు దగ్గర అవడం కోసం భారత్ని ఏదో వ్యతిరేకిద్దామన్న కుయుక్తితో china కు దగ్గరయ్యాడు. తిరిగి వచ్చిన మర్నాడే ఆ దేశ ప్రజలతో చీకొట్టించుకున్న muizzu దిగొచ్చి మళ్ళీ మనం మన స్నేహం కొనసాగిద్దామన్నట్టుగా మన ప్రధాని గారికి లేఖ రాయడం చూస్తే మనం ఏంటో అర్థమవుతుంది. muizzu, ఇప్పటికైనా అర్థమైందా ఎవరేంటో? భారత్ స్నేహహస్తం అందించేదే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరితోనూ ఏ విధమైన గొడవలకు దిగది భారత్. ఇది గుర్తుపెట్టుకో. ఎన్ని రోజులకు ఎటు వెళ్ళినా ఏం చేసినా మళ్ళీ మా దగ్గరికి వస్తావు. మాతో ఒక్కసారి స్నేహం చేయి, జీవితాంతం వదిలిపెట్టవు. జై హింద్.